కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణాని కమెంట్ చేయండి. అన్ని దోషాలను తొలగించే అద్భుతమైన అలవాట్లు. మన సనాతన ధర్మం కేవలం పూజలు, వ్రతాలకు మాత్రమే పరిమితం కాలేదు. మన జీవితంలో మనం చేసే చిన్న చిన్న పనులు మన కర్మఫలాలను మారుస్తాయో మన శాస్త్రాలు వివరించాయి. జాతకంలో గ్రహదోషాలున్నా, ఇంట్లో అశాంతి ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు వేధిస్తున్నా మనం పాటించే కొన్ని అలవాట్లు వాటన్నిటినీ తొలగించగలవు. ఈరోజు ఈ వీడియోలు ఈ జీవికి ఆహారం పెడితే ఎలాంటి ఫలితం దక్కుతుందో వివరంగా తెలుసుకుందాం. పేదలకు అన్నదానం, అన్నపూర్ణేశ్వరి మరియు శివుని అనుగ్రహం. అన్నదానం మహాదానం. శాస్త్రం ప్రకారం అన్నం పెట్టినవాడు ఎల్లప్పుడూ సుఖంగా ఉంటాడని అర్థం. ఆకలితో ఉన్న పేదవారికి ఆహారం అందించడం వల్ల సాక్షాత్తు ఆ కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి మరియు పరమశివుని అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ధాన్యానికి, ధనానికి ఎప్పుడూ నోటుండదు. మీరు చేసే పుణ్యకార్యం మీ వంశాన్ని రక్షిస్తుంది మరియు అపారమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. కుక్కలకు ఆహారం, ప్రమాదాల నుండి రక్షణ, కాలభైరవ అనుగ్రహం. రక్షణ కోసం కుక్కలను కాలభైరవుని వాహనంగా భావిస్తాము. వీధి కుక్కలకు లేదా మీ పెంచుకునే కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల శనిదోషాలు తొలగిపోతాయి. ఫలితం ముఖ్యంగా ప్రయాణాలు జరిగే ప్రమాదాల నుండి ఇది మిమ్మల్ని రక్షిస్తుంది. ఆకస్మిక భయాలు, శత్రుబాధలు తొలగిపోయి జీవితంలో రక్షణ లభిస్తుంది. చేపలకు ఆహారం. చేపలకు ఆహారం వేస్తే గృహశాంతి, కుటుంబ సౌఖ్యం. చేపలు విష్ణుమూర్తి యొక్క మత్స్యావతారానికి ప్రతీక. చెరువులో లేదా నదిలో ఉన్న చేపలకు నూకలు లేదా చిన్న చిన్న ఆహారపు ఉండలను వేయడం చాలా మంచిది. ఫలితంగా ఇంట్లో అనవసరపు గొడవలు, మనస్పర్ధలు తగ్గి కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. గృహంలో నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి ప్రశాంతత నెలకొంటుంది. పక్షులు మరియు మూగజీవాలు ఆహారం వేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి కలుగుతుంది. రుణ విముక్తి. పక్షులకు గింజలు వేయడం, జంతువులకు గ్రాసమందించడం వల్ల మనపై ఉన్న కర్మభారాలు తగ్గుతాయి. ఫలితంగా దీర్ఘకాలంగా వేధిస్తున్న అప్పులు, బాధలు మరియు ఆర్థిక సమస్యల నుండి బయటపడటానికి ఇదొక అద్భుతమైన మార్గం. మీ వ్యాపారంలో లేదా ఉద్యోగంలో ఆటంకాలు తొలగి ధన ప్రవాహం పెరుగుతుంది. గోసేవ చేస్తే ముక్కోటి దేవతల ఆశీస్సులు దక్కుతాయి. గోమాత సేవ సర్వపాపహరణం. సనాతన ధర్మంలో ఆవులు కేవలం జంతువుగా కాకుండా గోమాతగా పూజిస్తాము. ఆవు శరీరంలో ముక్కోటి దేవతలు కొలవై ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ప్రతిరోజూ వీలైతే లేదా శుక్రవారం రోజున గోమాతకు పచ్చగడ్డి, అరటిపండ్లు లేదా నానబెట్టిన తౌడు తినిపించండి. ఫలితంగా ఒక గోమాతకు ప్రదక్షిణ చేసినా లేదా ఆహారం పెట్టినా ముక్కోటి దేవతలను పూజించినంత ఫలితం దక్కుతుంది. సకల పాపాలు తొలగిపోయి సంతోషకరమైన జీవితం మీ సొంతమవుతుంది. చూశారు కదా, మన చుట్టూ ఉన్న ప్రాణుల పట్ల దయకలిగి ఉండడమనేది కేవలం మానవత్వం మాత్రమే కాదు, అదొక గొప్ప ఆధ్యాత్మిక సాధన కూడా. ఈ అలవాట్లను మీ జీవితంలో భాగంగా చేసుకోండి, ఆ దైవానుగ్రహాన్ని పొందండి. ఈ సమాచారం గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.